మెదక్ ఎంపీగా మాధవనేని రఘునందన్ రావును గెలిపించినందుకు దుబ్బాక పట్టణంలో కృతజ్ఞతా సభను ఏర్పాటు చేసి ప్రజలకు కృతజ్ఞతలు తెలిపారు ఎంపీ సిద్దిపేట జిల్లా దుబ్బాక పట్టణంలో ఏర్పాటు చేసిన ఓటర్ మహాశైల కృతజ్ఞత సభకు ముఖ్య అతిథిగా మెదక్ ఎంపీ మాధవనేని రఘునందన్ అన్నారు మెదక్ ఎంపీ బీజేపీ పార్టీ నుండి నన్ను అధిక మెజార్టీతో గెలిపించారని ఆయన మెదక్ లో డబ్బులకు లొంగకుండా పనిచేసే వారికి పట్టం కట్టారన్నారు ప్రతి కార్యకర్త స్థానిక సంస్థల ఎన్నికల్లో సత్తా చాటాలని పిలుపునిచ్చారు రాష్ట్ర ప్రభుత్వం మీద మెదక్ ఎంపీ మండిపడ్డారు సంస్థ ఎన్నికలు జరపడానికి సీఎం కు చాత కావడం లేదన్నారు ప్రతి ఒక్కరూ తమ ఆత్మవిశ్వాసాన్ని కోల్పోవద్దన్నారు ఈ కార్యక్రమంలో బిజెపి కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు de కూడా రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వచ్చేసరికి దుబాక ప్రజల

మీ దైవకై నిలబంటి 24874 ఏంటో మీ దర్శన కోసమే ఉంటారు మీ అందరిని గుర్తుపసుకోని పని చేసారు మీ అభివృద్ధి కోసం మీ బాల్ కోసం రూటిని నుంచి అందం పని చేసారు రఘునందన ఒకడు చేస్తు నేను ఒక మాట చెప్పాలనుకుంటున్నాను మీకు మన పార్లమెంట్ లో ఒక ఎంపి ప్లేస్ డిసికాల్ దూవే ఎంపి గారి పేస్ డిసికాల్ దూవే ఐన దైవమే లేసి జనమరి పార్లమెంట్ లో నా పేరి డిసికాల్ దూవే నేను జార్ఖండ్ రాష్ట్రం రాష్ట్రంగా వచ్చిన మా జార్ఖండ్ నాలుగు సార్లు ఎప్పుడు గెలిపించాను నేను నాలుగు సార్లు నా జార్ఖండ్ లో నా నియోజకవర్గ ప్రజలకు చేసినటువంటి हम कंपनी में नए को में विपणन के

Yeah, yeah. ఒకసారి ఎంపీగా అనిపించి ఈ దేశంలో ఉన్న రెండు పెద్ద నేను రాజకీయాల్లో వచ్చిన ఇరవై ఏడు రెండు వేల ఒకటి నుంచి ఈట نهاية <applause> de అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్స విభాగం మా దగ్గర గుండె సంబంధిత మూత్రపిండ కాలేయ కంటి జబ్బులకు మోకాళ్ళ శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్ బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ఆపోజిట్ భీరంగూడా కమాన్ ెడ్డి డిస్టిక్ పిన్ కోడ్ ఫైవ్ జీరో టూ జీరో త్రీ టూ సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ జీరో ఎయిట్ ఫోర్ ఫైవ్ ఫైవ్ టూ ఫోర్ వన్ త్రిబుల్ సెవెన్ మరియు సెవెన్ ఎయిట్ నైన్ త్రీ సెవెన్ ఫైవ్ డబల్ సెవెన్ సెవెన్ జీరో